ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, సర్వ మానవుల పట్ల దేవుడు ఎలాంటి సంకల్పము కలిగి ఉన్నాడో ఈరోజు వాగ్దానము ద్వారా విశ్లేషిస్తూ మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకంగా ఈ వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనము. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఈ మాటను బట్టి దేవుడు మానవాళి పట్ల ఏది కలిగి ఉన్నాడు, మానవులు ఈ సృష్టిలో తన జీవిత ప్రయాణములో దేనిని కలిగి ఉండవలెనో పౌలు ఈ వాగ్దానం ద్వారా జ్ఞాపకము చేయుచున్నాడు. ప్రియమైన స్నేహితులారా, సహోదరులారా, మానవ జీవితాలను ప్రభావితము చేస్తున్న లేదా నష్టపరుస్తున్న లేదా హింసలకు, దాడులకు, బలహీనతలకు గురి చేయుచున్న అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము సహనమును కోల్పోవడము లేదా మృదుత్వమును కోల్పోవడము. ప్రతి వ్యక్తి తన జీవితంలో కలిగి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయమే ఈరోజు అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పదము ఏదైనా ఉంది అంటే ఈ సహనము అనేటటువంటి పదము. నేడు చాలా జీవితాలను, కుటుంబాలను, సహోదరి సహోదరులను, సహోదర భావమును, సమాజమును విచ్ఛిన్నము చేయుచున్న, విలువలను నాశనము చేయుచున్న, ఇదిగో సహోదర జీవితాల ఐక్యతను పాడు చేయుచున్న ప్రధానమైనటువంటి విషయము ఇదిగో మానవునిలో మృదుత్వము లేకపోవడము లేదా సహనమును కోల్పోవడమే. తద్వారా ఇలాంటి పరిస్థితులు మానవ జీవితాన్ని ప్రమాదములోనికి నెట్టివేస్తూ ఉంటున్నాయి.
ఉదాహరణకు మనం చూసినప్పుడు కొంతమంది వ్యక్తులు మాట్లాడుచున్నటువంటి సందర్భంలో, నా సహనమును పరీక్షించకు, నేను సహనమును కోల్పోతే ఏం చేస్తానో నాకే తెలియదు అనే విధంగా చెప్పడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇందులో ప్రాముఖ్యమైనటువంటి విషయము సహనమును గురించి ఆలోచన చేసినప్పుడు లేదా మృదత్వమును గురించి ఆలోచన చేసినప్పుడు జీవితంలో సహనములు కోల్పోతూ ఉంటున్నాడు మానవుడు. విశ్వాస ప్రయాణంలో సహనమును కోల్పోతూ ఉంటున్నాడు మానవుడు. సహోదరుల మధ్య ఐక్యతను పెంపొందించగలిగినటువంటి సహనమును, మృదత్వాన్ని, ప్రేమను, ఓర్పును కోల్పోతూ ఉంటున్నాడు మానవుడు. మరొక అడుగు ముందుకేసి ఆలోచన చేసినప్పుడు రాజకీయ పరమైనటువంటి సహనమును కోల్పోయి సమాజాన్ని విచ్ఛిన్నము చేస్తున్నటువంటి వ్యక్తులుగా ఈరోజు ఎందరో లేకపోలేరు. కుటుంబాలు కుటుంబాలు కూడా సహనమును కోల్పోయి వ్యతిరేకులుగా, శత్రువులుగా మారిపోతున్నటువంటి సమాజమును మనం చూస్తూ ఉంటున్నాం. ఇలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానము మనకు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు పౌలు ఒక చక్కటి ఆ మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏమంటున్నాడు అంటే, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. మీ సహనము అనేది సకల జనులకు తెలియబడేటటువంటి విధంగా ప్రవర్తించాలి అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. నాటి ఈ ఫిలిప్పు సంఘాన్ని చూసినప్పుడు కూడా దేవుని రాకడ ఆలస్యం అవుతుంది అని, ప్రభు సమీపముగా లేడు అనుకొని అక్కడ బోధించబడుచున్నటువంటి అబద్ధ బోధలను బట్టి కావచ్చు, అక్కడ సహనములు కోల్పోతున్నటువంటి బోధలను కట్టి బట్టి కావచ్చు, వారిలో ఉన్నటువంటి విశ్వాసము సన్నగిల్లుచున్నటువంటి సందర్భంలో సంఘ విశ్వాసులతో మాట్లాడుచు ఆయన తెలియజేయుచున్నటువంటి మాట ఏంటంటే, ప్రభు సమీపముగా ఉన్నాడు. ఆయన సమీపముగా ఉన్నప్పుడు మీకు జరుగుచున్నటువంటి ఈ కష్టములను కావచ్చు, ఈ బాధలను కావచ్చు, ఈ శ్రమలను కావచ్చు, ఈ కన్నీళ్లను కావచ్చు, ఈ హింసలను కావచ్చు, ఈ దాడులను కావచ్చు, మీ విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని కొనసాగించడానికి ఆటంకపరుస్తున్నటువంటి ప్రతి విషయాన్ని కావచ్చు, మీరు వీటిని బట్టి మీ సహనమును కోల్పోకండి అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే సహనము అనేది క్రైస్తవ విశ్వాసంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి మంచి సుగుణముగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. క్రైస్తవ సహనము అనేది ఓర్పుతో కూడుకున్నది.
దీర్ఘశాంతముతో కూడుకున్నది, కోపగించలేనటువంటి మంచి గుణము. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తూ ఆయన ఎలాంటి సహనాన్ని జ్ఞాపకం చేస్తున్నాడంటే, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మీ సహనము ఎంతగా ఉండాలి అంటే, ఇదిగో హింసించబడినప్పుడు, గాయపరచబడినప్పుడు మీ మృదత్వము అనేది, మీ సహనము అనేది, మీరు కలిగి ఉన్నటువంటి సహనము అనేది ఎదుటి వ్యక్తుల జీవితాలను ప్రభావితము చేసే విధంగా ప్రవర్తించండి అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి మానవుడుగా వచ్చి ఆయన అనుభవించినటువంటి శ్రమలు, అవమానించబడినటువంటి విధానము, ఉమ్మివేయబడినటువంటి విధానము, అన్యాయపు తీర్పు తీరుస్తున్నటువంటి విధానము, ఏ నేరము చేయకపోయినా సిలువ మరణము, పాపపు ఆ మరణానికి అప్పగించినటువంటి విధానంలో తాను సహనమును కలిగి ఉండి తన మృదత్వాన్ని, తన సహనాన్ని సకల జనులకు బయలుపరచునంతగా ఆయన సిలువ మరణం పొందునట్టుగా ఆయన సహనము కలిగి ఉన్న విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో స్నేహితులారా, సహోదరులారా, మనకు జ్ఞాపకం చేయబడుచున్నటువంటి విధానం ఏమిటి అంటే, ఇదిగో అందరూ తెలుసుకొని ప్రవర్తించే విధంగా మన జీవితాలు ఉండాలి. దాంట్లో కష్టములు వస్తుండవచ్చు, నష్టములు వస్తూ ఉండవచ్చు, హింసలు వస్తూ ఉండవచ్చు, దాడులు జరుగుతున్నవచ్చు, నా అనే వాళ్ళే మనల్ని గాయపరుస్తూ ఉండవచ్చు, నమ్మిన వాళ్ళే మోసము చేస్తూ ఉండవచ్చు, మన కన్నీళ్లకు శోధనలకు కారణము అవుతూ ఉండవచ్చు. ఎలాంటి పరిస్థితిని నీవు ఎదుర్కొనవలసి వచ్చినా నీ సహనాన్ని, నీ ప్రేమను, నీ ఓర్పును, నీ దీర్ఘశాంతమును నీవు కోల్పోవద్దు అనేది ఇదిగో ధైర్యపరుస్తున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుచూ ఉంటుంది. నిజమే, ఈరోజు అనేకమైనటువంటి దాడులను బట్టి, అన్యాయాలను బట్టి, గాయపరచబడుతున్నటువంటి విధానమును బట్టి మానవుడు తన యొక్క ఓర్పును, సహనమును కోల్పోయి ఇదిగో అశాంతి కలిగించే, సమాజాన్ని విచ్ఛిన్నము చేసే, విలువలను దిగజార్చేటటువంటి స్థితికి దిగజారి ఇదిగో సమాజానికి వ్యతిరేకమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్న వారు ఎందరో లేకపోలేరు. అందుకే ఈ దిన వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, మీరు మీ సహనమును కోల్పోవద్దు. మీ సహనము సకల జనుల జీవితాలలో ఒక ముద్రను వేయగలిగినటువంటి ఓర్పు, శాంతము మీరు కలిగి ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన మన జీవితాలలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులను బట్టి, క్రియలను బట్టి, ప్రవర్తనలను బట్టి మనము మన సహనాన్ని కోల్పోతూ ఉంటున్నామా? మన మృదుత్వాన్ని, మన ఓర్పును, మన దీర్ఘశాంతమును కోల్పోయి ప్రవర్తిస్తూ ఉంటున్నామా? ఎలాంటి విధంగా మనం జీవిస్తూ ఉంటున్నాం? మనల్ని మనం పరిశీలించుకున్నటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమును బట్టి మరి ఒక్కసారి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మానవుడు తన సహనాన్ని కోల్పోయినప్పుడు ఇదిగో లోకంలో శాంతి సమాధానములు విచ్ఛిన్నము చేయబడుచు, కుటుంబ బంధాలు, అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, సహోదర ప్రేమ అనేది నాశనము చేయబడుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మరి ఒక్కసారి మాతో మాట్లాడుచు మీరు మీ సహనాన్ని కోల్పోవద్దు అని, మీ సహనము సర్వజనులకు తెలియబడే విధంగా ప్రవర్తించండి జ్ఞాపకం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఎదురవుతున్నటువంటి అనారోగ్య పరిస్థితులు కావచ్చు, దుఃఖము కావచ్చు, బాధలు కావచ్చు, మోసగించబడుచున్న, అన్యాయము చేయబడుతున్న, అబద్ధ సాక్ష్యాల ద్వారా జీవితాన్ని నాశనం చేయబడుతున్నటువంటి ఇలాంటి పరిస్థితులలో వారు సహనమును కోల్పోకుండా నీవు మాతో ఉన్నావు అని, న్యాయము చేయగలిగినటువంటి దేవుడవు అని నీ వైపుకు తేరి చూస్తూ ఇదిగో నీ రాకడ కొరకు ఎదురు చూస్తూ సహనమును ఇదిగో వారు ముందుకు కొనసాగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ఎవరు ఏ ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ ఉంటున్నారు, దుఃఖముతో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, కన్నీళ్ళలో ఉన్నవారు, అవసరతలో ఉన్నవారు, అయ్యా దేవా ప్రభువా, ఈ కార్యము నా జీవితంలో జరగట్లేదు, నాకు గర్భఫలము లేదు, నాకు వివాహము కావట్లేదు, నాకు ఉద్యోగం రావట్లేదు, నేను పదోన్నతి పొందలేకపోతున్నానని వేదనతో దుఃఖముతో న్యాయము కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాలలో ఆనందమును నింపుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ప్రయాణాలు చేస్తున్నటువంటి బిడ్డల రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ వారి యొక్క ఉద్యోగ స్థితులలోను, కుటుంబ జీవితంలోను, పంట పొలాలలోను, పాడి పశువులలోను నీ దీవెన ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.